Hello families and friends, welcome to the Bunny's Trending. ఇవాళ మనం చేయబోయే రెసిపీ మటన్ గోంగూర. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. Gongura, mutton, onions, green chillies, ginger garlic paste, చెక్క, ఇలాచి, లవంగం, కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా, ఆయిల్, ధనియాల పొడి, మటన్ మసాలా. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో గోంగూర యాడ్ చేసి గోంగూరని కొంచెం మగ్గించేద్దాం బాగా. దాన్ని ఏదైతే గోంగూర మగ్గిందో కొంచెం చల్లారాక మిక్సీ జార్లు తీసుకొని మిక్సీ పట్టేద్దాం. మెత్తగా పేస్ట్ అయిపోయింది కదండి, ఒక బౌల్లోకి తీసుకొని పక్క పెట్టుకుందాం గోంగూరని. తర్వాత ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేద్దాం. దాంట్లోనే చెక్క, ఇలాచి, లవంగాలు యాడ్ చేద్దాం, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. దాంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేద్దాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేద్దాం. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ వచ్చిన తర్వాత మటన్ యాడ్ చేద్దాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. దాంట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేద్దాం, కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత కారం. స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ తినచ్చు, కారం ఎక్కువ వేసుకోవచ్చు.
ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాము, మసాలాలన్నీ పట్టేలాగా. గరం మసాలా యాడ్ చేసుకుందాం. తగినంత వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేద్దాం. సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాం. ముక్క బాగా మటన్ ముక్క మనకు ఉడికి ఉడికిపోయేలాగా. విజిల్స్ వచ్చాయి కదండి, ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా కొంచెం నీరుంది. ఒక్కసారి స్టవ్ వెలిగించుకొని మనం ఏదైతే గోంగూర ఉందో ఆ పేస్ట్ని యాడ్ చేసేద్దాం. గోంగూర పేస్ట్ని ఒక్కసారి యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలుపుకొని దీంట్లో మటన్ మసాలా యాడ్ చేసుకుందాం. దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టేద్దాం. లాస్ట్కి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిషింగ్ చేసుకుందాం. ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. Mutton gongura delicious spicy mutton gongura curry is ready. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you.